ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన డోన్ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో కోట్లకు చురకలు. వేరే నియోజకవర్గం నుంచి వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడితే ఏం తెలుస్తుంది అంటూ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. ఒక పత్రికలో వేరే రాష్ట్రంలో రోడ్డు ప్రమాదం జరిగితే అది నా వల్లే జరిగిందంటూ తప్పుడు ప్రచారం ప్రచురిస్తే వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం సమంజసం కాదన్నారు. పక్కా వ్యక్తుల యొక్క ఉచిత సలహాలు, సూచనలు విని మాట్లాడడం కంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని అన్నారు. ఎందుకంటే రాజకీయంలో ఒకసారి మర్యాద పోతే మళ్లీ తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టమని మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని హెచ్చరించారు.
ఎక్కడో యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్ నాకు సంబంధం అని, ఏదో మా పని మనుషులు ఎవరో ఏమో అని అన్నారని, ఎవరో సూసైడ్ చేసుకున్నారని. ప్రకాష్ రెడ్డి గారు, మీరు సీనియర్ కదండి, మీరు సీనియర్, దాదాపు 75 ఏళ్ళు దగ్గర దగ్గర. మీరు ఏదన్నా కానీ ఒక రిపోర్ట్ మీ నోటీస్కి వచ్చినప్పుడు మీరు దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసి నిజ నిజాలు ఏమని చెప్పి కనుక్కొని మాట్లాడాలి. కానీ ఏది కనుక్కోకుండా ఎక్కడో ఏమో పేపర్లో ఎవరో ఏదో రాసినారని చెప్పి పేపర్ క్లిప్పింగ్ చూసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేస్తే ఎట్లా అండి? నిజం చెప్పాలంటే అనుభవం ఉన్న రాజకీయ నాయకులు అంటే ఎస్పెషల్లీ మంత్రి పదవులు అట్లా చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే ముందర ఒకటికి రెండు సార్లు ఫ్యాక్ట్స్ కనుక్కుంటారు. ఎందుకంటే ఫ్యాక్ట్స్ కనుక్కోకుండా ఊరికూరికనే మాట్లాడితే అది నానా పులివచ్చ కథ టైప్ అయిపోతుంది. మనం ఒక బాధ్యత గల పోస్టులో ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ మనం ఏం మాట్లాడినా కూడా దాని వెనకాల నిజాలేమి అనేది ఖచ్చితంగా మనకు ఎవరో ఊరికే చెప్పి మనం ఏదో చెప్పిన మాటలు విని మనం మాట్లాడేది చాలా పొరపాటు. ఒకసారి పబ్లిక్ మనం మాట్లాడే దాని మీద నమ్మకం కోల్పోతే మళ్ళా మళ్ళా రాదు. రాజకీయ జీవితంలో నమ్మకం అనేది చాలా అత్యంత అవసరం. మీది ఇది ఎట్లుందంటే అదేదో కుందేలు కదా, మంచి గాఢ నిద్రలో చెట్టు కింద ఉంటే తాటికాయ తల మీద పడితే ఇదేదో ఆకాశం నా తల మీద పడిపోయిందని చెప్పి ఊహించుకొని కుందేలు పరిగెత్తుకుంటూ పోతుంటే పక్కన వేరే జంతువు ఏదో వచ్చి ఎందుకు అట్లా పరిగెత్తున్నావంటే ఆకాశం కింద పడుతుందని ఆ చెప్పి ఆ జంతువు కూడా కుందేలుతో పాటు పరిగెత్తి ఈ టైంలో అసలు మీరు ఎవరు ఏం బేసిస్ మీద మాట్లాడుతున్నారు? అసలు బేసిస్ ఏమి? ఏదో పేపర్, తెలంగాణకు సంబంధించిన పేపర్ రిపోర్ట్. ఆ పేపర్ కూడా ఏ రిపోర్టు? ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి చాలా ఎంతో కష్టపడి అసత్యాలన్నీ కూడా సమకూర్చి పేపర్ మీద పెట్టాలనేది వాళ్ళు ఒక రోజు ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం పోతున్నారు. సో వాళ్ళు ఏదన్నా రాసినప్పుడు ఆ రాత కరెక్టా కాదా అనేది మీరు కనుక్కోవాల్సిన బాధ్యత. ఈరోజు ఆ కారు నాకు సంబంధించినదని మీరు నిరూపించగలుగుతారా?
పోనీ ఆ కారులో ఉన్న వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళని నిరూపించగలుగుతారా? పోనీ ఆ స్కూటరు ఏదో తగిలిందన్నారు కదా, వాళ్ళు ఏమన్నా నాకు సంబంధించిన వాళ్ళని నిరూపించగలుగుతారా? పోనీ ఆ సంబంధించిన సంఘటన నాకు ఎటువంటి సంబంధం ఉందని చెప్పి మీరు ఏమైనా నిరూపించగలుగుతారా? నిరూపించడం పక్కన పెట్టుకోండి, అసలు అది నిజమా? కారు ఏంది, యాక్సిడెంట్ ఏంది, సూసైడ్ ఏంది, నాకు ఏం సంబంధం అసలు? వాళ్ళెవరో ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏందో తెలుసో తెలియకనో వాళ్ళు, ఎందుకంటే అసత్యాలు తెలిస్తే పరిగెత్తుకుంటూ రాసుకుంటారు కాబట్టి వాళ్ళు రాసిన దానికి వాళ్ళంటే సరే పేపర్లో రోజు 10 రాస్తారు, 11ది దాటుకొని వెళ్ళిపోతున్నారు మీడియా కాబట్టి. కానీ మీది క్రెడిబిలిటీ కదా, క్రెడిబిలిటీ ఉన్న మీరు ఏ విధంగా ఇవన్నీ మాట్లాడుతున్నారండి? ఇప్పుడు మేము ఆంధ్రజ్యోతి మీద డిఫమేషన్ ఫైల్ చేస్తున్నాం, అది పొద్దున్నే డిసైడ్ చేసినాం. ఇది అసత్య ప్రచురణ, మాకు అసలు సంబంధమే లేదు. కారు నాకు సంబంధం లేదు, వ్యక్తులు నాకు సంబంధం లేదు, సంఘటన నాకు సంబంధం లేదు. మీరేదో పొరపాటున ఏదో ఎవరో ఏదో అని అనుకొని నా పేరు రాసినట్టున్నారు. మీరు ఆంధ్రజ్యోతి మీరు కనుక్కోకుండా రాసిన దాని వలన ఈ రోజు లాయర్ నోటీస్ ఇస్తున్నాము. లాయర్ నోటీస్ కు సంబంధించిన రిప్లై వచ్చిన తర్వాత ఆ రిప్లైని బేస్ చేసుకొని డిఫమేషన్ ఫైల్ చేయాలని చెప్పి మేము డిసైడ్ అయ్యాము. అంతలోకే మీరు పరిగెత్తుతున్నారు ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి గారు. సంఘటన ఇక్కడ తెలంగాణ. ఈ ప్రెస్ మీట్ లో మళ్ళా పక్కన ఒక ఆయన మేధావుల సంఘం ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆయన పక్కన చట్టము తన పని తను చేస్తుంది అంటే ఈయన చెప్తున్నాడు అనమాట. యాక్సిడెంట్ దానికి ఎన్నో యాక్సిడెంట్ జరుగుతున్నాయి దానికని ఈయన చెప్తాడు. అంటే అసలు సంబంధం లేని విషయాన్ని ఈయన మాట్లాడతాడు. ఈయన మాట్లాడడానికి మేధావుల సంఘం ప్రెసిడెంట్ పక్కన ఆయన ఇస్తాడు. చట్టము తన పని తను చేస్తుంది. చట్టము తన పని తన మంత్రాలయంలో కూడా చేసింది, లాడ్జిలో సరిపోయేది. మంత్రాలయం లాడ్జిలో చట్టం తన పని చేయలేక కాబట్టి మీరు ఇట్లాంటి అనవసరమైన ఉచిత సలహాలు, అంటే దీన్ని ఉచిత సలహా అని ఎందుకంటారంటే, సలహా ఎప్పుడు కూడా పెట్టుబడితో పాటు కూడింటే జాగ్రత్తగా ఇస్తారు సలహాలు. పెట్టుబడి లేని సలహాలు ఉంటాయి చూడండి, అంటే దానికి ఇన్వెస్ట్మెంట్ ఉండదు, సేల్స్ ట్యాక్స్ ఉండదు, ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. ఇన్కమ్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ లేని సలహాలు ఇస్తే ఇట్లుంటాయి అన్నమాట. ఇట్లాంటి సలహాలు విని సూర్యప్రకాష్ రెడ్డి గారు పాపం ఇంత మంచి పండు వయసు 75 ఏళ్ళ దగ్గరకు వస్తుంటే ఆయన ఇప్పుడు ఈ పండు వయసులో ఇట్లాంటి ఉచిత సలహాలు విని ఆయన అసలు మాట్లాడుతున్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే క్రెడిబిలిటీ పోగొట్టుకుంటారు కనుక్కోండి. అసలు ఎవరికి సంబంధించినది, అసలు వెహికల్ ఎవరిది, ఆ వెహికల్ లోపల ఉన్న వాళ్ళు ఎవరు, అసలు తగిలించిన వాళ్ళు ఎవరు, అసలు ఏమైందని కనుక్కొని మీరు రాయండి.